పాకిస్తాన్ ఎందుకు నేను పహల్గామ్ మీద ఈ ఉగ్రదాడి చేశాను అనుకునే విధంగా ఇప్పుడు భారత ప్రభుత్వం అష్ట దిగ్బంధనం చేసింది. ఒక్కసారిగా అసలు ఏదో రెండుసార్లు విమర్శిస్తారు, లేదా తిడతారు, వదిలేస్తారు, లేకపోతే ఒక రెండు ఫైటర్ జెట్లు పంపిస్తారు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు డుషం డుషం అనేస్తారు, వదిలేస్తారు అనుకున్నది పాకిస్తాన్. కానీ ఎప్పుడైతే అన్నది అన్నట్లుగా సింధు జలాల్ని మీకు నిలిపేస్తాం అనగానే సింధు జలాలు నిలిపేశారు. ఇంకా మరి మాటలు లేవు, ఎల్లుండు, రేపు, తర్వాత రోజు, 10 రోజుల తర్వాత ఆపేస్తాం ఇలాగలేదు, క్లోజ్. సింధు జలాలు ఆపేశారు అంతే. ఇంకా అవసరమైతే ఆ నీళ్ళు వేరే వైపు మళ్లించుకుంటాం, అయిపోయింది. పాకిస్తాన్ నుంచి వైద్యానికి వచ్చినా సరే రేపు చనిపోతున్నాం వైద్యం జరగకపోయినా అనుకున్న వాళ్ళు కూడా వెళ్ళిపోండి, ఇంకొద్దు మీ వీసాలు రద్దు చేసి. పాకిస్తాన్ నుండి ఎవరైతే కొంతమంది వీసాలు వస్తారో, వీసాలు దీని మీద వాళ్ళ వీసాలు కూడా వెంటనే రద్దు చేసి పంపించేసాం, అయిపోయింది. ఇంకెవరైనా వైద్యం కోసం వచ్చిన వాళ్ళు ఈ నెల 29 వరకు వాళ్ళకి గడువు ఉంది, ఆ 4 రోజులు పోతే వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి. దౌత్య సంబంధం పరంగా కూడా 30 మందికి కుదించేసాం. ముఖ్యంగా సింధు జలాలు, ఇక సరిహద్దులు చాలా వరకు మూసివేశాం. మనం ఇలా అష్టదిగ్బంధనం చేసేలోగా ఇప్పుడు పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్, ఈ ఖవాజా ఆసిఫ్ ఇంటర్నేషనల్ మీడియాతో మాట్లాడుతూ, తప్పు మేం చేశాం, తప్పు మాదే, మేమే ఈ ఉగ్రదాడి చేశాం, ఒప్పుకుంటున్నాం, గత 30 సంవత్సరాలుగా ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నాం, ఎందుకంటే సోవియట్ యూనియన్ యుద్ధానికి వ్యతిరేకంగా మేము బ్రిటన్ అమెరికాకి సపోర్ట్గా ఉంటూ ఈ ఉగ్రవాదుల్ని పెంచి పోషించాల్సి వచ్చింది అని ఈ ఖవాజా ఆసిఫ్ అయితే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియాలో ఇదే వైరల్. మరి ఇప్పుడు అమెరికా ఏ విధంగా సమాధానం చెబుతుందో తెలియదు, కానీ 30 సంవత్సరాలుగా ఏ విధంగా పెంచి పోషించారో, ఇంకోటి ఏంటంటే మన దేశం నుంచే కొన్ని ఫండ్ వెళ్ళాయి వాళ్ళకి, ఈ దేశాన్ని ఆదుకోవాలి, పక్క దేశాన్ని ఆదుకోవాలనే ఒక్క ఒక కారణంతో భారతదేశంలో ఉన్నటువంటి భారత పౌరులు కట్టినటువంటి పన్నుల్ని పాకిస్తాన్ తీసుకెళ్లి పెంచి పోషించారు గత 20 సంవత్సరాలు, అంటే 10 సంవత్సరాల క్రితం వరకు పాకిస్తాన్ని పెంచి పోషించింది మన ప్రభుత్వం. మన ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం మీకు తెలుసు కదా ఏ ప్రభుత్వం ఉందో. ఈ ప్రభుత్వాల మధ్యలో ఒక 5 సంవత్సరాలు లేదు కానీ ఆ 2014 వరకు పెంచి పోషించారు, అది కూడా చెప్పేశాడు. ఇప్పుడు అష్టదిగ్బంధనం ఎలా చేశాం అని ఈ వీడియో చూసుకున్నట్లయితే మోదీ గారు ఏమేమి చేశారో, కేంద్ర ప్రభుత్వం ఏమేమి ఆంక్షలు విధించిందో, దీనివల్ల పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉంటుందో చెబుతున్నాను చూడండి. పహల్గాం ఉగ్రదాడిపై అగ్గి మీద గుగ్గిలమవుతున్న భారత్ పాకుపై అష్టదిగ్బంధన దాడికైతే దిగింది. బుధవారం నుంచి అనేక ఆంక్షలను విధించిన మన దేశం గురువారం మరింతగా విరుచుకుపడింది. ఉగ్రమూకలకు ఆశ్రయం ఇస్తున్న పాకిస్తాన్కు అందిస్తున్న అన్ని రకాల వీసా సేవలను నిలిపేసింది. ఆ దేశ దౌత్యవేత్తలకు సమన్లు జారీ చేసింది. పాకిస్తాన్కి చెందిన ఎక్స్ ఖాతాలను నిలిపేసింది. పాకిస్తాన్కి చెందిన వివిధ కారణాలతో వెళ్లిన భారతీయులు వెంటనే తిరిగి రావాలని ఆదేశించింది. పాకిస్తాన్కి చెందిన నటుడు చిత్రం విడుదలను కూడా ఆపేసింది. మరోవైపు పహల్గాం దాడిపై దేశవ్యాప్తంగా ఆగ్రహం కూడా వెల్లువెత్తింది. పాక్కు ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నిరసనలు కూడా పెల్లుబికాయి. బాధితులకు సంతాప సూచకంగా కొవ్వొత్తుల ర్యాలీలు జరిగాయి. తమపై ఆంక్షలు విధించిందనే అక్కస్తో భారత్పై పాకిస్తాన్ విషం కూడా చిమ్మింది. భారత్ అమల్లోకి తెచ్చిన అన్ని ఆంక్షలను తమ దేశము విధిస్తుందని పాకిస్తాన్ ప్రకటించింది. ఇదంతా కూడా తాటాకు చప్పళ్ళు మేకపోతు గాంభీర్యం అని చెప్పొచ్చు. ఏం చేసిందంటే తమ గగనతలంపై మన దేశ విమానాల రాకపోకలపై నిషేధం విధించింది. మరోవైపు ఉగ్రవాదంపై ఉక్కు పాదం మోపుతామని అఖిలపక్ష నేతలకు కేంద్రం హామీ ఇచ్చింది. మన కేంద్రం అంటే మన దేశం. పాక్ జాతీయులకు అన్ని రకాల వీసా సేవలను వెంటనే రద్దు చేస్తున్నాం. ఇప్పటికే జారీ చేసిన వీసాలు 2025 ఏప్రిల్ 27 వరకే చెల్లుబాటు అవుతాయి. మెడికల్ వీసాలు ఏప్రిల్ 29 వరకే చెల్లుతాయి. ఈ గడువు ముగిసేలోగా వారంతా భారత్ను వీడి వెళ్లిపోవాలి. ఈ విధంగా మన విదేశాంగ శాఖ గురువారం అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. అలాగే వివిధ పనుల నిమిత్తం పాకిస్తాన్కు వెళ్లిన భారతీయులు కూడా వెంటనే తిరిగి రావాలని కేంద్రం సూచించింది. వీసాల రద్దు నేపథ్యంలో భారత్లో ఉన్న పాక్ జాతీయులు భారత్ను వీడుతున్నారు. ఢిల్లీలోని పాక్ దౌత్యవేత్త సాద్ అహ్మద్ వరైచ్ కు కేంద్రం సమన్లు జారీ చేసింది. బుధవారం అర్ధరాత్రి తర్వాత వాటిని పంపింది. గురువారం అతనిని పిలిపించి పాక్ మిలిటరీ అధికారులకు పర్సోనా నాన్ గ్రాటా అధికారిక నోటీసును అందించింది. పర్సోనా not grata అంటే అయిష్టమైన వ్యక్తులుగా పేర్కొనే ఒక ప్రకటన అన్నమాట. పాకిస్తాన్కు సంబంధించిన ఎక్స్ అధికారిక ఖాతాను మన దేశంలో నిలిపివేయించింది. పాకిస్తాన్ నటుడు ఫవాద్ ఖాన్ నటించిన అబీర్ గులాం చిత్రం విడుదలపై నిషేధం కూడా విధించింది. అటారీ వాఘా సరిహద్దును మూసివేసిన నేపథ్యంలో గురువారం ట్రీట్ వేడుకను బిఎస్ఎఫ్ నామమాత్రంగా నిర్వహించింది. పాక్ గార్డులతో కరచాలనాన్ని రద్దు చేసింది. రీట్రీట్ సందర్భంగా సరిహద్దు గేట్లను తెరవలేదు. మిగిలిన అన్ని డ్రిల్స్ ను యథావిధిగా నిర్వహించామని బిఎస్ఎఫ్ ఒక ప్రకటనలో కూడా వెల్లడించింది. పహల్గాం ఉగ్రదాడుల్లో మరణించిన 26 మందికి గురువారం వారి స్వస్థలాల్లో ఘనంగా అంత్యక్రియలు జరిగాయి. ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు, నేతలు హాజరై వారికి ఘనంగా నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను కూడా ఓదార్చారు. పాక్ విధించిన గగనతల ఆంక్షలతో ఎయిర్ ఇండియా, ఇండిగో తదితర విమానాలకు కొంచెం అంతరాయం కలిగింది. అవి చుట్టూ తిరిగి వెళ్లాల్సి ఉంటుంది. దీనివల్ల ఛార్జీలు పెరిగే అవకాశం ఉంది. 8 నుంచి 10% పెరిగే అవకాశం ఉందని సమాచారం. ప్రయాణ సమయం 2 నుంచి 2.5 గంటలు పెరగవచ్చు. రాష్ట్రపతి ద్రౌపది ముర్మును గురువారం కేంద్ర హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ మంత్రి జైశంకర్ కలిసి ఉగ్రదాడి గురించి వివరించారు. భద్రతా వైఫల్యంపై సమగ్ర విచారణ జరపాలని మల్లికార్జున ఖర్గే నేతృత్వంలోని ఢిల్లీలో జరిగిన సిడబ్ల్యూసి సమావేశం కూడా కోరింది. అయితే ఇది ఎందుకు ఎలా జరిగింది అంటే, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం అక్కడ బైసరన్ ప్రాంతంలో పర్యాటకులకి అనుమతిస్తున్నట్లుగా కేంద్రానికి చెప్పకుండా తన ఇష్టం వచ్చినట్లుగా తను మాత్రం అక్కడ అనుమతిచ్చింది. ఈ విషయం కేంద్ర బలగాలకి తెలియలేదు. దీనివల్ల కూడా ఈ ఉగ్రదాడి జరగడానికి అవకాశం దొరికింది, ఎక్కువగా మరణాలు సంభవించే. దీని గురించి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వాన్ని వివరణ అడుగుతుంది. దీనికి ఒమర్ అబ్దుల్లా కేవలం అఖిలపక్ష సమావేశం జరిపి అమాయకుల పౌరులపై జరిగిన దాడిని ముక్తఖండంతో ఖండిస్తూ తీర్మానం చేశామని ఒక ప్రకటన విడుదల చేశాడు. ప్రస్తుతానికి మన దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా, అంటే అఖిలపక్షంలో మొత్తం ప్రతిపక్ష పార్టీలు, మిగతా కాంగ్రెస్ అందరూ కూడా ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ఇస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే మరి ఇంకా దారి లేదు వాళ్ళకి. నిజం చెప్పాలంటే కాంగ్రెస్కి మరో దారి లేదు. ఇప్పుడు గనక విమర్శించకపోతే పాకిస్తాన్ అని ప్రజల ముందు ఇంకా మరికొంత దిగజారిపోయే పరిస్థితి ఉంటుంది. దీనిపై పాక్ అయితే వెళ్ళగక్కింది. ఇకపోతే మనం ఇప్పటికే సింధు జలాలు అయితే ఆపేశాం. సింధు జలాలు ఆపేయడం వల్ల ఇప్పుడు పాకిస్తాన్ ప్రజలైతే పాకిస్తాన్ అని తిట్టిపోస్తున్నారు. ఏం చేస్తారో మాకు తెలియదు, మాకు సింధు జలాలు కావాలని. ఇలాంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి ఇషార్ దార్ ఎవరైతే ఉన్నారో ఉప ప్రధాని, ఇలాంటి సమయంలో ఏం మాట్లాడాడో మీరు విన్నారు కదా. అతను ఏం మాట్లాడుతున్నాడంటే ఈ దాడి జరిపినటువంటి ఉగ్రవాదులంట, మిలిటెంట్లంట, స్వతంత్ర సమరయోధులంట. బహుశా వాళ్ళు స్వతంత్ర సమరయోధులు కావచ్చు అంటూ మాట్లాడాడు. దీనిపైన కూడా అంతర్జాతీయ సమాజం ఉచ్చపోసినా కూడా సిగ్గు లేకుండా పోయింది. ఇలాంటి సమయంలో ఎప్పుడైతే భారతదేశం అన్ని విధాలుగా అష్టదిగ్బంధనం చేసిందో, వ్యాపార పరంగా, వాణిజ్య పరంగా ఇప్పటికే 2019 నుంచి పూర్తిగా దిగజారిపోతున్నటువంటి పాకిస్తాను ఇప్పుడు ఈ దాడితో నీరు లేక కట్ట కట్ట కట్టలాడిపోయే పరిస్థితికి వచ్చింది. మరొక 10 రోజులు 20 రోజుల్లోగా ఈ యొక్క ఒప్పందం కనుక ఇలాగే కొనసాగితే పాకిస్తాన్ పరిస్థితి ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. అంతర్జాతీయంగా అంటే యుఎన్ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని మీకు దండం పెడతాం, భారత్ని ఏదో ఒక విధంగా మీరు ఒప్పించి బ్రతిమలాడి బామాడి ఏదో ఒకటి చేసి మాకు నీరిప్పించండి అని చెప్పడం తప్ప మరొక మార్గం లేదు ఇప్పుడు. ఎందుకంటే మీరు చూసుకున్నట్లయితే పాకిస్తాన్కి చెందినటువంటి రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఇది బయట పెట్టాడు. మేము 30 సంవత్సరాలుగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాము, మేము ఒప్పుకుంటున్నామని. ఇది ఎందుకు ఇలా చెప్పడం జరిగిందంటే ఇప్పుడు చెప్పకపోతే తప్పదు. ఇప్పుడు భారతదేశం పైగా మోదీ నేతృత్వంలో ఉంది, వీళ్ళు వినరు, వీళ్ళు ఇప్పుడు ఏం చెప్తారో అదే చేస్తారు, ఇక వినే పరిస్థితి లేదు, ఎటువంటి తాటాకు చప్పులకి భయపడరు, బీజేపీ నాయకులందరూ అంతే. కాబట్టి నిజాలు చెప్పాల్సి వచ్చింది అంతర్జాతీయ సమాజం ముందు. ఈ నిజాలు చెప్పడం వల్ల సరే వాళ్ళు ఏదో తప్పు చేశారు కాబట్టి మీరైనా సరే ఏదో ఒకలాగా ఉపేక్షించండి, ఈ ఒక్క తప్పుని క్షమించండి అంటూ అంతర్జాతీయ సమాజం ఇప్పుడు వాళ్ళని అడుగుతుంది. ఇప్పుడు అమెరికా కూడా దీన్ని అంటగట్టారు కాబట్టి మేము అమెరికా వల్ల, బ్రిటన్ వల్లే మేము ఈ యొక్క ఉగ్రవాదాల్ని పెంచి పోషించాము ఇప్పటి వరకు కూడా, అందుకే మా పరిస్థితి ఇలా ఉంది, ఈ చెత్త పనులు చేసిందంతా మేమే అని రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ చెప్పాడు కదా. ఇప్పుడు అమెరికా, బ్రిటన్, మరికొన్ని దేశాలు భారతదేశంని బ్రతిమలాడి ఏదో ఒకలాగా మీరు నీళ్ళు ఇవ్వండి, నీళ్ళు ఇవ్వకపోతే ఎలాగా అంటారు, లేదా మరికొన్ని ఇబ్బందులు పాలు చేస్తారు. అలాగే మీకు కూడా గగనతలంపై వెళ్ళకపోవడం వల్ల చాలా వరకు నష్టం కదా అంటూ ఎయిర్ ఇండియా లాంటి సంస్థలు ఇవన్నీ కూడా నష్టపోతాయి కాబట్టి భారత్ కూడా తలొగ్గే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా నిజాలు చెప్పాల్సి వచ్చింది పాకిస్తాన్కి. అంతే తప్ప మన మీద ప్రేమ ఏమీ కాదు. ఇప్పుడు అష్టదిగ్బంధనం చేయడం వల్ల పాకిస్తాన్ గిలగిల్లాడుకుంటుంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అసలు మోదీ ప్రభుత్వం, మోదీ వినడు, తను ఎంతకైనా తెగిస్తాడు. పైగా రాజ్నాథ్ సింగ్, జైశంకర్, అమిత్ షా వీళ్ళందరూ మామూలు వ్యక్తులు కాదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఇప్పుడు పాకిస్తాన్ది. ఇప్పటికీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది. మరొక 2-3 రోజులు పోయాక లేదా మరొక 10 రోజులు పోయాక నీరసించిపోతుంది. నీళ్ళన్నీ ఆపేశాం కాబట్టి ఎవడెన్ని చేసినా మనిషికి కావలసింది నీరు, భూమి, అగ్ని, ఆకాశం, వాయువు. ఇవి లేకపోతే ఎవడైనా సరే బ్రతకలేడు. కాబట్టి అందులో ప్రధానమైనది నీరు. ఇప్పుడు నీరు లేకపోతే ఏంటి పరిస్థితి? ఇప్పుడు ప్రస్తుతానికి వేసవికాలం, నీరు త్రాగడానికి ఉండాలి, తరువాత సాగు భూమి, తరువాత సంగతి. దాహం తీరాలి కదా ఫస్ట్. ఇప్పుడు ఆ దాహం తీరినప్పుడు ఫస్ట్ మొదట్లో భారతం తిడతారు, తర్వాత ప్రభుత్వాన్ని, అక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రభుత్వాన్ని తిడతారు. మరికొన్ని రోజులు పోతే ఆ ప్రభుత్వాధినేతల్ని చంపేసే పరిస్థితి కూడా వస్తుంది అక్కడ పాక్ ప్రజలు. అది ఎంతవరకు వెళ్తుందో చూద్దాం అనేది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇది. అది ఎంతవరకు జరుగుతుందో చూడాలి. ఏదేమైనా సరే ఈ యొక్క పహల్గామ్ దాడికి, పుల్వామా దాడికి అసలు వాళ్ళు సీమాంధ్ర ఉగ్రవాదాన్ని మేము విడిచిపెట్టేస్తాం, మా దేశం నుంచి ఒక్క ఉగ్రవాది వచ్చినా, ఒక్క ఉగ్ర దాడి జరిగినా ఇక మా దేశాన్ని లేకుండా చేయాలి అని ఒక ఒప్పంద పత్రం ఇస్తే యుఎన్ఏ ముందు, అప్పుడు దీనికి ఏదో ఒకలాగా పరిష్కారం చూడొచ్చు. అంతవరకు మాత్రం ఉపేక్షించేది లేదు. మనం దయ జాలి చూపించొద్దు. ఎందుకంటే మన మీద ఎవడు దయ చూపించట్లేదు, జాలి చూపించట్లేదు. కార్డులు మరీ చూసి మరీ చంపేస్తున్నారు. చాలు మనం ఈ దేశంలో ఈ బ్రతుకులు చాలు మనకి ఇకను. ఎందుకంటే నువ్వు హిందువా, నువ్వు ముస్లిమా అని రెండే చూస్తున్నారు. అంతేగాని నువ్వు ఏ కులం వాడువు, ఏ ప్రాంతం వాడివి అని ఏం చూడట్లేదుగా. కులం అని చూస్తున్నారు, ప్రాంతం చూస్తున్నారా? లేదు, కేవలం మతం చూస్తున్నారు. నువ్వు హిందువు అయితే చంపి పారేస్తున్నారు. ఇది మన దేశంలో దౌర్భాగ్యం. అది మారాలంటే ఫస్ట్ ఆడిని అక్కడ చంపాలి. ఇక్కడ ఎవడైతే సపోర్ట్ చేస్తున్నాడో వీడి కూరలు పీకాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.